Hi hello welcome back to my channel అండి. ఇన్ని రోజుల నుండి అయితే నేను బుట్టిగాడి మీద వీడియోస్ చేయడం అయితే ఆపేసానండి. ఎందుకంటే వాడు సర్లే మారిపోయాడు, ఉన్నది ఉన్నట్టు చేసుకుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, అవే చూపిస్తున్నాడు, ఫంక్షన్లకు వెళ్తున్నాడు కదా అనేసి ఊరుకున్నాను. ఇంకా క్రియేట్ కంటెంట్ అయితే ఏం చేయట్లేడు కదా అనేసి ఊరుకున్నాను. మళ్ళీ స్టార్ట్ చేశాడండి వాళ్ళతో. చూసారా, ఏదో బంగారం ఆ వీడియో మొత్తం ఏది ఉండదండి. వాడు బంగారం ఏదో వాళ్ళకెళ్ళి తీసుకుంటాడు. ఆ పీత బుట్టిగాడు వాడు ఉన్నాడు కదా బారానగాడు, ఓ తెగ లాక్కుంటారు, కొట్టుకున్నట్టు యాక్ట్ చేస్తారు, పెద్ద అది చేస్తారు. అది కూడా కెమెరా పెట్టేసి మరీ చేస్తారంట చూడండి. ఇది మనం జనాలను చూసేటోళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారు ఫ్రెండ్స్, అంతే. వాళ్ళందరూ చాలా తెలివిగానే బిహేవ్ చేస్తున్నారు, జనాలను చూసే వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారు అంతే. అంటే అంత ఈజీగా నమ్ముతారు జనాలు, అంత పిచ్చోళ్ళు అనేసి. ఇలా పిచ్చోళ్ళని చేస్తున్న వీడియోసు మంచి వ్యూస్ పోతున్నాయండి. మంచి మంచి నిన్న మొన్న చేసిన వాటికి ఎక్కువ వ్యూస్ పోతలేవు, పైసలు ఎక్కువ వస్తలేవు. వీటికైతే కంటెంట్ ఇట్లా ఉండడం వల్ల మంచి డిఫరెంట్ ఉండడం, ప్రజలు కూడా మంచిగా చూస్తుళ్ళు, మంచి కంటెంట్ దొరుకుతుంది వీళ్ళకి, వ్యూస్ బాగా వస్తున్నాయి, పైసలు కూడా మంచిగా వస్తున్నాయి కదా. మరి దీన్ని ఎందుకు వదులుకుంటారు వీళ్ళు? వాళ్ళు నాటకం అయితే చేశారు. ఇంటి మీద ఇల్లు కడుతున్నాడు, రెండు ఇల్లులు మంచిగా కడుతున్నాడు, కారు కూడా కొంటాడంట ఫ్రెండ్స్. ఇంకేంటి, మనం ఇలానే సపోర్ట్ చేస్తూ వాడిని ఇంకో రెండు ఇల్లులకి ఓనర్ని అయితే చేసిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి దొంగ కంటెంట్లు చేసే వాళ్ళకైతే. మరి ఈ కుకింగ్ వీడియోస్ వ్లాగ్స్ చేసేటోళ్ళు ఎంత కష్టపడతారండి, వాళ్ళకి ఎక్కువ సపోర్టే ఇవ్వరు. ఇలాంటి వాడికైతే మంచి సపోర్ట్ ఇస్తారు ఫ్రెండ్స్ జనాలు కూడా. నేను చూస్తున్నా వానికి ఎన్ని లైక్స్, ఎన్ని వ్యూస్. ఈ కుకింగ్ చేసే వాళ్ళకైతే ఎంత కష్టం, ఎడిటింగు అదంతా చేయడము, వీడియో తీయడం అది ఎంత కష్టం ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయరు, ఇలాంటి దొంగ వీడియోస్ చేసే వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేస్తారు. సరే ఇంకో 2-3 ఇళ్ళకు ఓనర్ని చేసేద్దాం, ఇంకో 2-3 కార్లకైతే ఓనర్ని చేసేద్దాం ఫ్రెండ్స్. ఇలానే చూస్తూ సపోర్ట్ చేస్తూ అంతే అంటారు కదా. వాడి వీడియోస్ చూడకండి ఫ్రెండ్స్, నేను కూడా చూడడం మానేసా. ఏదో తమ్నైల్స్ ఒకటే చూస్తున్నా, ఎప్పుడైనా చూస్తానంటే అది కూడా స్కిప్ చేసి స్కిప్ చేసి అట్లా అట్లా చూస్తే ఏంటా అనేసి, అంతే తప్ప ఎక్కువ చూడను కానీ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment and first subscribe చేయండి ఫ్రెండ్స్. అలాంటి వాడికి ఎందుకు ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉండి బయటికి వెళ్ళి వర్క్ చేయలేము, చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చెయ్యాలి అనే వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళకి ఏమవుతుంది ఫ్రెండ్స్, పోయేదైతే ఏం లేదు కదా. ఎలాగో మీరు వీడియో రీఛార్జ్ చేసుకుంటారు, వీడియోస్ చూస్తూ ఉంటారు, అందులో మా యొక్క సబ్స్క్రైబ్ చేసేస్తే పోయేది ఏం లేదు కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తారని.